Fact number one.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ జంతువు పేరు అల్పకా. ఈ జంతువును ఎవరైనా డిస్టర్బ్ చేస్తే అది ఈ విధంగా మనిషి మొహం పైన ఉమ్ముతుంది.
Fact number two.
మందు తాగి చనిపోయిన వారి సంఖ్య కంటే సిగరెట్ తాగి చనిపోయిన వారి సంఖ్యే చాలా ఎక్కువ.
Fact number three.
మన భారతదేశంలోని సిక్కిం రాష్ట్రంలో కెమికల్స్ లేదా పెస్టిసైడ్స్ ఉపయోగించి పంటను పండిస్తే లక్ష రూపాయల జరిమానా మరియు మూడు నెలల జైలు శిక్ష విధిస్తారు.
Fact number four.
ఈ ప్రపంచవ్యాప్తంగా వెయ్యి రకాల అరటి పండ్లను పండిస్తున్నారు.
Fact number five.
ఎక్కువసార్లు పెట్రోల్ వాసన చూడడం వల్ల మీ ప్రాణాలకే ప్రమాదం. దీనికి కారణం అందులో ఉన్న బెంజీన్ అనే కెమికల్.
Fact number six.
ఏదైనా కారు ప్రమాదం జరిగినప్పుడు అందులో ఉన్న ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవ్వడానికి ఇరవై నుండి యాభై మిల్లీ సెకండ్ల సమయం పడుతుంది.
Fact number seven.
ఏ నుండి జెడ్ వరకు ఆల్ఫాబెట్స్ ఉంటాయి కదా, అయితే వాటిల్లో ఈ అనే alphabet most popular alphabet. So friends, video చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.